మహారాజుకి ద్వాదశ నమస్కారములు చేసుకుంటూ, మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కూడా ద్వాదశ నమస్కారం చేసుకుంటూ, మా గురువుగారు ఏ వాక్యాలైనా నాలుగు వాక్యాలు దృఢముగా అర్థమైన రీతిలో ఇవ్వాలని మా గురువుగారికి మరొకసారి ద్వాదశ నమస్కారం చేసుకుంటూ, జై శ్రీ గురు కరుణానంద పులకల రాజారావు ప్రభు మహారాజుకి. మన్నాద శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురువే నమని మనకి 17 శ్లోకం ఉంది. అయితే మన్నాథుడు శ్రీ జగన్నాథుడు, నా గురువే జగత్కాని గురువు, నా ఆత్మే సర్వభూతాలయందు ఉన్నదని పెద్దలు మనకి సెలవిచ్చారు. కాబట్టి నా గురువు లోక గురువు అయినప్పుడు ఈ వాక్యము కానీ మనకు దృఢమైతే నా గురువు వేరు మీ గురువు వేరు అన్నటువంటి వాక్యము రాకూడదు. లక్ష్యార్థంగా లోక గురువే నా గురువు అయినప్పుడు సర్వం కూడా అంత కూడా నా గురుస్వరూపమని, నా గురుస్వరూపులే అని భావన వచ్చేటప్పుడు అది ఏకభావంకి వస్తుంది. అలాగే నా స్వరూపమే కనిపించినటువంటి సర్వజీవరాశుల్లోన నా సోదరులోన అంతమంది కూడా ఆత్మస్వరూపం అన్నప్పుడు నువ్వు వేరు నేను వేరు అన్నటువంటి భేదాభిప్రాయము ఎప్పుడూ కలగదు. ఒకవేళ ఈ వాక్యము లక్ష్యార్థంగా దృఢం కాకపోయినప్పుడు నువ్వు వేరు నేను వేరు అన్నటువంటి వాక్యము వస్తుంది, పలుకుతుంది. కాబట్టి పెద్దలు చెప్పినటువంటి ఈ సర్వసాక్షి అయినటువంటి ఆత్మ అందరిలో ఎలాగా మనలో దాగి ఉంది అన్నటువంటిది పెద్దలు భద్రాద్రి రామశతకంలో సెలవిచ్చారు. ధరణిలో తిలలందు తైలముండును రీతి, దారవమందున్న దహన రీతి, నాణ్యమౌదరియందు నవనీతమున్నట్లు, పుష్పమందున గంధముండినట్లు, రంజిల్లి ఫలమందు రస్మయుండిన భంగి, చాలమందున్నట్టి నూలు భంగి, తారహారాదుల దారముండున తీరు, ఇస్కరాలయందున్న ఇనుము తీరు, సకల దేహంబులయందు నిండియున్నావు ఈ రీతి నిజముగాను. రమ్య గుణధామి రామ భద్రాది రామ పరశురామ నరసింహదాస సంరక్షత్వాహం అన్నట్లు మనకు ధరణిలో తిలలు, తిలలంటే నూనె. నూనె ఎప్పుడు కూడా నువ్వులు కనిపిస్తా కానీ నువ్వుల్లో ఉన్నటువంటి నూనె మనకి ఎలాగో కనిపించదు. ఈ ఆత్మ అనేటువంటి వస్తువు అలాగా మనకు కనిపించుకుంటూ ఉంటుంది.